ఫ్రెండ్స్, మీరు ఇది నమ్ముతారా? ఒక ఎండిపోతున్న నదికి మళ్ళీ పునరుజ్జీవనం పోయవచ్చని, అది కూడా పెద్ద పెద్ద మెషిన్లు, రూపాయి ఖర్చు లేకుండా, కాంక్రీటు డ్యాములు కట్టకుండా. ఇది సాధ్యమంటారా? కానీ సాధ్యమైంది. మీకు ఇది సైన్స్ ఫిక్షన్ మూవీ స్టోరీలా అనిపించవచ్చు, కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ రియల్ ఇన్సిడెంట్. అమెరికాలోని ఊటా డిజర్ట్లో సైంటిస్టులు ఎలాంటి ఎక్స్పెరిమెంట్ చేశారంటే ఇది అందరినీ ఆశ్చర్యపరిచేలా చేసింది. వాళ్ళు ఒక చనిపోతున్న నదికి ప్రాణం పోయడానికి వందల ఎలుకలను పంపించారు. అవును, చిన్నగా దంతాలు ఉండే ఎలుకలు ఇవి. వీటిని bevers అంటారు. ఇవి చెక్కలతో ఆనకట్టలు కట్టడంలో ఎక్స్పర్ట్స్. అయితే రెండు సంవత్సరాల తర్వాత వచ్చిన రిజల్ట్ చూసి ప్రపంచమే ఆశ్చర్యపోయింది. అసలు ఈ చిన్న జీవులు ఎలా పూర్తి ఈకోసిస్టమ్ని మార్చేశాయి అని, ఎలా ఎడారిలో ఉన్న నేల పచ్చగా మారిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు చేయవలసిన ఒక చిన్న పని, వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ మన ఆలోచనల్నే మార్చేయగలదు. ప్రకృతి వల్ల వచ్చే సమస్యలను ఎలా ఎదుర్కోవాలో ఈ కథ మనకు నేర్పిస్తుంది. విషయంలోకి వెళ్తే ఒక నది చనిపోయే స్థితిలో ఉంది. ఈ కథ అమెరికాలోని ఊటా స్టేట్లో మొదలవుతుంది. ఇక్కడ ప్రైజ్ అనే పేరు గల నది ఉంది. ఈ నది మనుషులు చేసిన తప్పుల వల్ల తన ఉనికినే కోల్పోయే స్థితికి చేరుకుంది. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రాబ్లం నీటి కొరత వల్ల కాదు. వర్షాలు పడి పర్వతాల్లో ఉండే మంచు కరిగి నీళ్లు పుష్కలంగా వచ్చేవి. కానీ నది ఆ నీటిని ఒడిసి పట్టేది కాదు. ఎందుకంటే నది వెళ్ళేదారి ఎంత లోతుగా స్ట్రేట్గా వెళ్ళేదంటే నీళ్లు సూపర్ ఫాస్ట్ ట్రైన్ లాగా చాలా స్పీడ్గా ప్రవహించుకుంటూ వెళ్ళిపోయేవి. ఆ నీరు భూమిలో ఇంకెంత టైం కూడా ఉండదు. దాని ఫలితంగా నేల ఎండిపోయింది. ఇక స్పీడ్గా ప్రవహించే నీరు తనతో పాటు మట్టిని, ఇసుకను కూడా తీసుకెళ్లేది. అది కూడా సారవంతమైన మట్టిని. మెల్లమెల్లగా నది పక్కన ఉన్న ఏరియా మొత్తం సారవంతం లేని ఒక బంజరు భూమిగా మారిపోయింది. చెట్లు మొక్కలు ఎండిపోయాయి. అక్కడ నివసించే జంతు జీవులు కూడా ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాయి. సైంటిస్టులకు మరియు ఎన్విరాన్మెంటలిస్టులకు దీన్ని సరిచేయడం ఒక పెద్ద సవాలుగా అనిపించింది. నీటిని ఒడిసిపట్టి ఉంచాలంటే నదికి అడ్డంగా ఒక పెద్ద కాంక్రీటు డ్యాము కట్టాల్సిందే. కానీ ఇక్కడ ఎక్స్పర్ట్స్ కాస్త డిఫరెంట్గా ఆలోచించారు. వాళ్ళు ప్రకృతి హెల్ప్ తీసుకొని ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టాలని అనుకున్నారు. అప్పుడే వారి దృష్టి bevers పై పడింది. ఇవి ఎలుకలలో ఒక జాతి. bevers ప్రకృతి ఇంజనీర్లను కూడా పిలుస్తారు. bevers డిఎన్ఏలోనే ఉంది. ప్రవహిస్తున్న నీటిని ఆపడానికి అవి చెట్లను, రాళ్లను, మట్టిని వేసి చిన్న చిన్న డ్యాములు కడతాయి. వీటి ఈ అలవాటే వాటికున్న సూపర్ పవర్. అవి డ్యాములు కడితే వేగంగా ప్రవహించే నీరు మెల్లగా ప్రవహిస్తుంది.
ఫ్రెండ్స్, కొరియన్స్ స్కిన్ చాలా గ్లోగా పాలలా మెరుస్తుంది. దాని వెనుకున్న సీక్రెట్ ఏంటో తెలుసా? వాళ్ళు రైస్ వాటర్ని ఫేస్ ప్యాక్లా వాడతారు. వాళ్ళలాగే మీ ఫేస్ కూడా తలతల మెరవాలంటే మమాఎర్త్ వాళ్ళు ఈ రైస్ ఫేస్ వాష్ని మనకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ ప్రోడక్ట్ వాడితే మంచి గ్లాసీ స్కిన్ మీ సొంతమవుతుంది. అలాగే దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్, డార్క్ స్పాట్స్ని కూడా తొలగించే గుణాలున్నాయి. అంతేకాదు, మొటిమలు మచ్చలను పోగొట్టి మీ స్కిన్ని మెరిసేలా చేస్తుంది. ఏ టాక్సిన్స్ వాడకుండా ఈ ప్రోడక్ట్ని తయారు చేశారు. మమాఎర్త్లో ఇప్పుడు buy one get one offer నడుస్తోంది. వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఓఎంజీ అనే కోడ్ని ఎంటర్ చేస్తే మీరు ఒక ప్రోడక్ట్ని ఫ్రీగా పొందవచ్చు. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. సో ఆలస్యం ఎందుకు, వెంటనే లింక్ని క్లిక్ చేసి షాపింగ్ చేసేయండి. ఒక్క దగ్గరే నీరు నిలుస్తుంది. దీనివల్ల చిన్న చిన్న నీటి నిల్వలు అంటే చెరువులు ఏర్పడతాయి. అవి కేవలం నీటినే ఆపవు, అక్కడున్న పరిసరాలనే మార్చేస్తాయి. అందుకే సైంటిస్టులు బీవర్స్ని వారి ప్లాన్లో భాగంగా చేశారు. Mission operation beaver relocation plan చాలా సింపుల్, కానీ దాన్ని అమలు చేయడం అంత ఈజీ కాదు. రెండు వేల పద్దెనిమిదిలో సైంటిస్టులు అండ్ వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్స్ కలిసి ఒక టీంను ఏర్పాటు చేశారు. ఆ టీం ఊటాలోని మరో ప్లేస్లో నుండి, అంటే bevers ఎక్కువగా ఉండే చోటు నుండి వాటిని పట్టుకోవడం స్టార్ట్ చేశారు. ఆ పనిని వారు చాలా కేర్ఫుల్గా చేశారు. బీవర్స్కి ఎటువంటి హాని కలిగించకుండా వాటిని ట్రాప్ చేశారు. ఒక్కొక్కటి అలా దాదాపు వంద బీవర్స్ని వాటి పాత చోటు నుంచి తీసుకొచ్చి ప్రైజ్ రివర్ దగ్గర వేరు వేరు చోట్ల విడిచిపెట్టారు. ఇది చాలా తెలివైన పని. మరి bevers ఈ కొత్త ప్లేస్లో అడ్జస్ట్ అవుతాయా? సైంటిస్టులు ఎక్స్పెక్ట్ చేసినట్టే అవి చేస్తాయా? అంటే అవి డ్యామ్లు కడతాయా అని అందరూ ఊపిరి బిగబట్టుకొని ఎదురు చూస్తున్నారు, ఏం జరుగుతుందా అని. బీవర్స్ని వాటి పని చేయడానికి వదిలేశారు, వెయిట్ చేస్తున్నారు. ఇక రెండు సంవత్సరాల తర్వాత అద్భుతం జరిగింది. ఇక్కడ జరిగింది చూసి అందరూ షాక్ అయ్యారు. కేవలం రెండేళ్లలోనే ఆ నది రూపమే మారిపోయింది. bevers వాటి పని అవి చేశాయి. చిన్న చిన్న కర్రలను, మొక్కలను విరిచి ఒకదాని తర్వాత ఒకటి వంద కంటే ఎక్కువ డ్యామ్స్ని కట్టాయి. ఇక్కడ ఇంతకుముందు నీరు చాలా వేగంగా ప్రవహించేది. అక్కడ ఇప్పుడు చిన్న చిన్న చెరువులు తయారయ్యాయి. నీళ్లు నిలవడం మొదలయ్యింది. ఈ ఆగిన నీటిని భూమి మెల్లమెల్లగా పీల్చుకోవడం మొదలెట్టింది. దీనివల్ల గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరిగాయి. ఏ నదైతే గత ఎనిమిది సంవత్సరాలుగా ఎండిపోయి ఉందో ఆ నది ఇప్పుడు సంవత్సరమంతా నీటితో కలకల్లాడుతూ ఉంది. శాటిలైట్ ఇమేజెస్లో ఇదంతా క్లియర్గా కనిపిస్తుంది. ముందిక్కడ బ్రౌన్ కలర్లో కనిపించే నేల ఇప్పుడు పచ్చగా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. చెట్లు, మొక్కలు వాటికవే పెరుగుతూ వచ్చాయి. ఇది ఒక అద్భుతమని చెప్పుకోవాలి. నదిలో మళ్ళీ జీవం పుట్టింది. అదంతా సరేగాని దీని నుండి మన భారతదేశం ఏం నేర్చుకోవాలి? అమెరికాలో జరిగిన ఈ సంఘటనకు భారతదేశానికి ఏం సంబంధం? మన దేశంలో bevers అయితే ఉండవు కదా.
అదైతే నిజం ఫ్రెండ్స్. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది bevers గురించి కాదు, దాని వెనుకున్న ఆలోచన గురించి. The principle is important. ఎందుకంటే మన భారతదేశం కూడా నీటి సమస్యను ఎదుర్కొంటుంది. మన దేశంలో ఎన్నో నదులు ఎండిపోతున్నాయి లేదా పొల్యూషన్ వల్ల చనిపోతున్నాయి. మనం పెద్ద పెద్ద వేల కోట్ల ప్రాజెక్టులను కడుతుంటాం. కానీ ఈ bevers స్టోరీ నుండి మనకు ఒక పవర్ఫుల్ ఐడియా దొరుకుతుంది. నేచర్ బేస్డ్ సొల్యూషన్స్ అంటే ప్రకృతితో కలిసి పనిచేయాలి, దానికి వ్యతిరేకంగా కాదు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన దేశంలోనే ఉంది. అవే జోహాద్. అంటే చిన్న చిన్న నీటి కుంటలు, చిన్న చెరువులను నిర్మించడం. మట్టితో కట్టిన చిన్న డ్యాంలలో ఇవి పనిచేస్తాయి. ఇవి వర్షపు నీటిని ఒడిసి పడతాయి. ఆ నీటిని నేలలోకి పంపించి భూగర్భ జలాలను రీఛార్జ్ చేస్తాయి. అదే పనిని bevers చేశాయి. ఈ జోహాడ్లు నిర్మించడం వల్ల ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ రాష్ట్రంలో నీళ్లు తిరిగొచ్చాయి. దీని నుండి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి సమస్యకు పరిష్కారం కాంక్రీటు మెషిన్లు కాదు, మన పూర్వీకుల ట్రెడిషనల్ నాలెడ్జ్ అండ్ నేచర్ నుండి మనం నేర్చుకుని మన లోకల్ ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమ్స్ని తక్కువ ఖర్చుతో దీర్ఘకాలిక పరిష్కారం చూపించాలి. కేవలం నీటిని ఒడిసిపట్టడం సొల్యూషన్ కాదు, పూర్తి ఈకోసిస్టమ్ తిరిగొచ్చేలా చేయాలి. మళ్ళీ తిరిగి ఊటా వెళ్దాం పదండి. bevers యొక్క ఈ ప్రాజెక్ట్ కేవలం నీటి దగ్గర ఆగిపోలేదు. నీరు తిరిగి రాగానే పచ్చదనం వచ్చింది, జీవం మళ్ళీ పుట్టుకొచ్చింది. నదిలో చేపల సంఖ్య పెరిగింది. వివిధ రకాల పక్షులు వాటిని తినడానికి తిరిగొచ్చాయి. చెరువుల చుట్టూ కొత్త చెట్లు మరియు మొక్కలు పెరిగాయి. కీటకాలు, సాలె పురుగులు మరియు చీమల జనాభా కూడా పెరిగింది. ఇది మొత్తం ఆహార గొలుసును మరింత ముందుకు తీసుకెళ్ళింది. జింకలు మరియు ఇతర పెద్ద జంతువులు కూడా నీరు తాగడానికి మరియు మేత కోసం ఆ ప్రాంతానికి తిరిగి రావడం ప్రారంభించాయి. అంటే ఈ చిన్న బీవర్లు కేవలం ఒక నదిని కాపాడలేదు, అది మార్చి మొత్తం పర్యావరణ వ్యవస్థకు తిరిగి ప్రాణం పోశాయి. కోట్ల డాలర్లు ఖర్చు చేసిన తర్వాత కూడా మానవులు చేయలేని పని ఈ వంద బీవర్లు ఉచితంగా చేసి పెట్టాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది బీవర్ కాదు, దాని వెనుకున్న ఆలోచన. అయితే ప్రకృతికి బాగా తెలుసు, దాన్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. కాబట్టి మిత్రులారా, ఊటా బీవర్ల ఈ కథ కేవలం ఒక ప్రత్యేకమైన ప్రయోగం కాదు, ఇది ఒక ఆశాజనకమైనది. ప్రకృతి తన సమస్యలను పరిష్కరించడానికి ఒక ప్రత్యేకమైన మార్గాన్ని కలిగి ఉంటుందని మనం గుర్తుంచుకోవాలి. మనం వాటిని అర్థం చేసుకుని సహాయం చేయాలి. ఈ కథ కొన్నిసార్లు అతిపెద్ద సమస్యలకు పరిష్కారాలు చిన్నవిగా, చాలా సరళంగా ఉంటాయి. వాటిని మనం గుర్తించాలి. మనం చేయాల్సిందల్లా మన ఆలోచనల్ని బయటపెట్టి ప్రకృతిపై విశ్వాసం ఉంచాలి. ప్రకృతికి మనం ఒక అవకాశం ఇస్తే అది మనం ఊహించలేని అద్భుతాలు చేయగలదు. ఇదే విషయం ఫ్రెండ్స్. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.